నిమ్మనపల్లి రోడ్డు టీడీపీ కార్యాలయంలో జాతీయ కార్యదర్శి నల్లారి కృష్ణన్ కిషోర్ కుమార్ బర్త్డే వేడుకలు రాజంపేట ఎంపీ ఆర్జే వెంకటేష్ ఆధ్వర్యంలో ఘనంగా జరిగాయి. వెంకటేష్ మాట్లాడుతూ కిషోర్ కుమార్ రెడ్డి పార్టీ కష్టకాలంలో ఆదర్శంగా నిలిచారని, పీలేరులో భూ కుంభకోణాలలో బయటపెట్టి ధైర్యంగా ముందడుగు వేసిన నాయకుడని గౌరవించారు. ముఖ్యమంత్రి విజయసాయి రెడ్డి ఆయనకు మంచి పదవి ఇచ్చి గౌరవించాలని కోరారు.
కిషోర్ కుమార్ రెడ్డి గారు, హ్యాపీ బర్త్డే కిషోర్ కుమార్ రెడ్డి గారు, హ్యాపీ బర్త్డే కిషోర్. ఈరోజు కిషోర్ కుమార్ రెడ్డి గారు తెలుగుదేశం పార్టీకి దిశ దశ నిర్దేశకులై పార్టీని కష్టకాలంలో నడిపించారు. అటువంటి వ్యక్తి పుట్టినరోజు తెలుగుదేశం పార్టీలో ఉన్న కార్యకర్తలందరికీ కూడా ఎంతో సంతోషకరమైనటువంటి దినం. ఆయన నిండు నూరేళ్లు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ రాజకీయాలలో ఆయన మరింతగా ఉన్నత పదవులు అధిరోహించాలని చెప్పి కోరుకుంటున్నాం. ఎందుకంటే ఈ ఉమ్మడి చిత్తూరు జిల్లాలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మంత్రిగా ఉండగా ఆయన అనేక పోరాటాలు చేసి ఈ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి మనోధైర్యం నింపి ఆయన ఉత్సాహంతో పనిచేసి ఈరోజు అధికారంలోకి రావడానికి ముఖ్య కారకుడు కిషోర్ కుమార్ రెడ్డి గారు. తంబలపల్లిలో అడుగు పెట్టాలంటే పెద్దిరెడ్డి సామ్రాజ్యం అది. కార్యకర్తలు అసలు పార్టీ క్యాడర్ అంతా కనుమరుగైపోయినటువంటి పరిస్థితుల్లో ధైర్యంగా తంబలపల్లికి పోవాలి, అక్కడ తిరగాలి అని చెప్పి నిర్ణయం తీసుకుని పార్టీ కష్టకాలంలో ముందర నిలబడి ముందుకు వచ్చినటువంటి వ్యక్తి కిషోర్ కుమార్ రెడ్డి గారు. అంతేకాదు, అక్కడ పీలేరు నియోజకవర్గంలో జరిగేటువంటి అనేక భూదందాలు పెద్దిరెడ్డి కుటుంబానికి వ్యతిరేకంగా పోరాడినటువంటి వ్యక్తి. సాక్షాత్తు గవర్నమెంట్ పాలిటెక్నిక్ కళాశాల భవనాలను కూడా వీళ్ళ కబ్జా చేస్తా ఉంటే వాటి మీద పోరాడినటువంటి వ్యక్తి. అనేక